అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ ఈ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీకు జీవితం అంటే అర్థం తెలిసొస్తుంది. వారి కోసమే బ్రతుకుతారు. ఏడుముకి రుద్రాక్షను మెడలో ధరించండి. కొంతమంది మీ చర్యలు అసూయతోటి చాలా అడ్డంకులను సృష్టిస్తారు. అకస్మాత్తుగా మీ పనుల వేగం అనేది పెంచడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. మీ ధైర్యాన్ని సేకరించడం ద్వారా మీరు అడ్డంకులను అధిగమించడానికి ప్రయత్నిస్తారు. ప్రాజెక్టు యొక్క బాధ్యత మీకు అప్పగించబడుతుంది. ప్రాజెక్టులో చాలా సవాళ్లను ఎదుర్కోగల సామర్థ్యాన్ని మీరు కలిగి ఉంటారు. సవాళ్ళన్నింటినీ కూడా పూర్తి సహనం మరియు సంయమనంతో ఎదుర్కొంటారు. ఈ రోజు మీ ప్రవర్తన నుండి తొందరపాటుతనాన్ని, నిర్లక్ష్యాన్ని తొలగించండి. ఎవరైనా మీ పనికి ఆటంకం కలిగిస్తూ ఉంటే దాన్ని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకుల పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. ఈరోజు మరి మీ యొక్క మీ చర్యలను కొంతమంది చూసి ఈర్ష్యతోటి మీ ఆటంకాలను సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్త. మీ కోపం మరియు చికాకు వారి ఉద్దేశాన్ని నెరవేర్చడంలో వారికి మద్దతు ఇస్తాయి. కాబట్టి కోపాన్ని, చిరాకుని వదిలేసుకోవాలి. ఆరోగ్య విషయాల్లో అధిక ఒత్తిడి మరియు పనితీరు అధికంగా శారీరక బలహీనతను పెంచుతుంది. పని నుండి విశ్రాంతి తీసుకోవాలి. మరియు ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము ప్రశాంతంగా ఉండి అడ్డంకులను పరిష్కారాన్ని కనుగొన్నట్లయితే కనుక మీకు విజయం అనేది చేకూరుతుంది. ఇక మనసును ప్రశాంతంగా ఉంచండి. ఆర్థిక స్థితి గురించి చూస్తే ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను కనుగొనడానికి ప్రయత్నిస్తారు. జీవిత భాగస్వామిక ఖర్చును పూర్తి చేయటం అనేది డిపాజిట్ చేసిన మూలధనాన్ని మీరు పొందొచ్చు. సంబంధాల విషయానికి వస్తే కొన్ని తప్పు నిర్ణయాలు మిమ్మల్ని మీ కుటుంబం నుండి దూరం చేస్తాయి. సమయం పట్టి ప్రయత్నాలను కొనసాగించాల్సి ఉంటుంది. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాలి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం అధికముగా మరి ఎక్కువ ప్ర పేరు ప్రతిష్టలు సంపాదించాలి అనేటటువంటి ఆలోచనలోనే ఉంటారు. కృషి యొక్క ఫలితాలు కూడా సాధిస్తారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచండి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ప్రయత్నించండి. పనిలో జాగ్రత్త వహించండి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు రాశి పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి.
ఈరోజు ఈ రాశివారి కుటుంబానికి తగిన సమయం అందించాలి. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో మీరు ఖచ్చితంగా విజయం సాధించుకోగలుగుతారు. ప్రయాణం నుండి కూడా లాభం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. పనుల్లో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈరోజు రాశివారు మాత్రం ఎక్కువగా మరి చికాకుల నుంచి దూరంగా ఉండటానికి మరి ప్రాణాయామం చేయట చాలా శ్రేయస్కరము. మితిమీరి ఆలోచనలు దరిచేరనివ్వకుండా చూసుకోవాలి స్త్రీలు, లేకపోతే వారికి అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోతాయి. ఆటంకాలు దరిచేరకుండా ఉండటానికి ఈ రోజు మాత్రం ఈ రాశివారు మాత్రము హనుమాన్ రక్ష యంత్రము ధరించాలి. హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పఠించాలి. ఇలా చేసినట్లయితే ఎటువంటి ఆటంకాలు కూడా మరి దరిచేరకుండా ఉంటాయి. అన్ని విధ అన్ని విధాలుగా మరి మేలు కలుగుతుంది. మరియు అన్ని పనులలో ఉన్నటువంటి మరి దోషాలు కూడా తొలగించబడడం సాధ్యమవుతుంది. మరి ఈ రోజు హనుమాన్ చాలీసా పఠనం చేయడం చాలా శ్రేయస్కరంగా రుజువు అవుతుంది. ముఖ్యంగా ఈ రోజు రాశివారిలో మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మరి శుభాలే చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు కుటుంబంలో కూడా సంతోషంగానే గడపగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. జీవిత భాగస్వామి మద్దతు ఈ రోజు మీకు చాలా బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తుల లాభాలు కూడా దక్కే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. మరియు ఆర్థికంగా కూడా లబ్ధి పొందుతారు. అన్ని విధాలుగా ఈ రోజు ప్రయోజనాలను పొందగలుగుతారు. పనుల విజయాలు చేకూరుతాయి. వ్యక్తిగత జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికైతే ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు. పనిలో విజయాలు అయితే చేకూరుతాయి. వ్యక్తిగత జీవితం సంతోషంగా మారబోతుంది. రోజు రాశి వారికి కొత్త కొత్త ఆలోచనలు రావడం ప్రారంభమవుతాయి. రాశి వారిలో ఉన్నటువంటి నెగిటివిటీ అనేది దూరంగా వెళ్ళిపోతుంది. కొత్త ఆలోచనల ద్వారా మంచి లాభాన్ని కూడా పొందగలుగుతారు. అన్ని విధాలుగా కూడా ఈ రోజు మీకు చాలా బాగా మేలు కలిగే అవకాశాలు మాత్రమే ఎక్కువగా మరి కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు ఏదైనా సరే వివాహం కాని వారికి ఉన్నటువంటి ఏదైనా చెడు ప్రయోగ ఉన్నట్లయితే, వారికి వివాహం కొరకు అడ్డంకులనేవి ఉన్నట్లయితే గనక ఆ అడ్డంకులను తొలగించుకోవటం కొరకు మరి ఈరోజు రాశివారు మాత్రం ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. మరియు ప్రవృత్తికి సరిపోయే మీరు ఎటువంటి విషయంలోనైనా సరే తల్లిదండ్రుల లేదా పెద్దల యొక్క మరి వారి యొక్క సూచనలు పాటిస్తే మీకు చాలా బాగా మేలు కలుగుతుంది. ఇంట్లో ఈరోజు మీకున్నటువంటి మరి నెగిటివ్ ఎనర్జీ నుండి తొలగించుకోవడానికి ఈరోజు మీరు మాత్రము పసుపు రంగు దుస్తులను దానం చేయడం అనేది చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. లక్కీ సంఖ్య అరవై రెండు, లక్కీ కలర్ పుదీనా. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే చాలా శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.